నమస్తే, welcome to journalist T V news. ఊరించి ఉసూరనిపించడంలో కాంగ్రెస్ పార్టీ మాస్టర్ డిగ్రీ చేసినట్లు కనపడుతుంది. ఏడాది నుంచి రైతులను పథకాల పేరుతో అరిగోస పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రైతు భరోసా పేరుతో ఇబ్బందులకు గురి చేస్తుంది. జనవరి ఇరవై ఆరవ తేదీన అట్టహాసంగా ప్రారంభించిన రైతు భరోసా పథకం నెల పూర్తి అయినా మూడు ఎకరాలకు కూడా పూర్తిగా జమ కాలేదు. ఎంతెంత దూరం అంటే కొంచెం దూరం అంటూ చిన్నపిల్లల ఆటగా తయారైంది రైతు భరోసా పరిస్థితి. ఒకరోజు తప్పించి మరో రోజు ఎకరం చొప్పున రైతు భరోసా నిధులు జమ చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు నీటి మూటలుగానే మారాయి. రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రైతు భరోసా పథకాన్ని సైతం రోజుల తరబడి నెట్టుకు రావటం పట్ల రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతు భరోసాపై కాంగ్రెస్ సర్కారు మీనమేషాలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఎన్నో ఆశలతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిన రైతుల నెత్తిన శటకోపం పెడుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలతోటే తన మనుగడ కొనసాగిస్తుందని చెప్పి రైతులు ఇప్పటికీ తమ ఆక్రోశాన్ని, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిదిన్నరేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన తీరు, ఆజమాయిషి, ఏకపక్షం ఇవన్నీ కూడా తట్టుకోలేక వివిధ వర్గాల ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టారు. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా రైతుల వారీగా అమలు కాకపోవడం పట్ల రైతులలో ఆగ్రహవేశాలు వ్యక్తం అవుతున్నాయి. సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఏ సందర్భంలో అవకాశం వచ్చినా కూడా దానికి తగ్గ ప్రతీకారం తీసుకోవాలి మాత్రం రైతన్నలు మాత్రం ఎదురు చూస్తున్న మాట వాస్తవం. ఎందుకంటే అది ఏ పార్టీ అయినా కావచ్చు, పార్టీలతో సంబంధం లేకుండా రైతులు భూమిని నమ్ముకొని తమకు ఇస్తా అన్న రూపాయి కోసం ఎదురు చూస్తున్న రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం తిరోగమన దిశగా పంగనామాలు పెడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రుణమాఫీ విషయంలో వరంగల్ డిక్లరేషన్లో సాక్షాత్తు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతు పోయి కుటుంబం వచ్చి కుటుంబం పోయి రేషన్ కార్డు వచ్చి ఇప్పటికీ ఇంకా నలభై శాతం రుణమాఫీ కాకుండా రైతులు బ్యాంకుల చుట్టూ లేదా వాళ్ళ అకౌంట్లో ఎప్పుడు డబ్బులు పడతాయంటూ ఎదురు చూస్తున్న నేపథ్యం ఒక పక్క. మరో పక్క రైతు బంధు కాస్త రైతు భరోసా ఇస్తాం, మేము రైతన్నల పక్షాన్ని నిలుస్తామంటూ ఆహా ఓహ అంటూ ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ పార్టీ నేతలు, అగ్రనేతల నుంచి మండల స్థాయి నేతల వరకు కూడా ఆహో అంటూ ఎన్నికల సమయంలో హోరెత్తించిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు మొహం తేలేస్తున్నారు. ఎందుకంటే రైతు బంధు కాస్త రైతు భరోసా అయింది, పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు అయింది, ఇక మీ ఇష్టం, మీరు ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదనే పరిస్థితి రైతులు వచ్చేసారు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరవ తేదీన రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు అమలు చేస్తామంటూ ఒక పైలట్ గ్రామాన్ని ఎంపిక చేసి ఆ పైలట్ గ్రామంలో డబ్బులు జమ చేసిన తర్వాత ఫిబ్రవరి పదవ తేదీ నుంచి ఒకరోజు తప్పించి ఒకరోజు రైతన్నలకు రైతు భరోసా నిధులు జమ చేస్తామంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభాముఖంగా ప్రకటించారు. కానీ పదవ తారీఖు నుంచి ఈరోజు ఇరవై ఆరో తారీఖు అంటే పదహారు రోజుల నుంచి ఎనిమిది ఎకరాల పై చిలుకు పడాల్సిన రైతు భరోసా డబ్బులు కాస్త కేవలం మూడు ఎకరాలకు మాత్రమే ముక్కి ముక్కి మూడు ఎకరాలు కూడా ఇంకా పూర్తిగా ఇంకొక ఇరవై నుంచి ఇరవై శాతం మూడు ఎకరాల రైతులు ఇంకా రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలతోటి రైతన్నల జీవితాలతోటి ఆడుకుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే డిసెంబర్లో ఇవ్వాల్సిన నిధులు కాస్త జనవరికి వచ్చింది, జనవరి కాస్త ఫిబ్రవరికి వచ్చి, ఫిబ్రవరి కాస్త మార్చి ముప్పై ఒకటి, అంటే పంటలు పూర్తయ్యే సమయానికి రైతు భరోసా నిధులు జమ చేసి ఒక రకంగా రైతులను పరోక్షంగా నవ్వుల పాలు చేసినట్టుగానే కనపడుతుంది. ఎందుకంటే పెట్టుబడి సాయం కాస్త పెట్టుబడులు పూర్తి అయిన తర్వాత రావటం అంటే నిజంగా ఒక హాస్యాస్పదం అని చెప్పవచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నల విషయంలో మాటలు మార్చి మాయలు చేసి రకరకాల ఎత్తులు జిత్తులు చేసి నలభై మూడు వేల కోట్లు కాస్త ఇరవై ఒక వేల కోట్ల పరిమితం అవటం, ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కుటుంబం ఒక యూనిట్ అన్నప్పుడు రేషన్ కార్డు కింద కొంతమంది మాఫీ చేసి రేషన్ కార్డు లేదంటూ కొన్ని కొర్రీలు పెట్టి ప్రతి సందర్భంలో మంత్రులు మాత్రం సాంకేతిక సమస్య పేరుతోటి లేని కొర్రీని తగిలించుకుంటూ టైంపాస్ చేస్తున్నారు తప్ప రైతులకు మాత్రం ఎక్కడ ఏ కోశానికి న్యాయం జరగలేదు. రైతులకు ఇస్తా అన్న హామీని నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఓవరాల్గా చూస్తే రైతన్నలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆటలు ఆడుకుంటుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ కావచ్చు, అది అరవై శాతం పూర్తయింది. రైతు భరోసా ఎకరం నుంచి మొదలుపెట్టి ఒకరోజు తప్పించి ఒకరోజు అంటే ఈ రోజుకి పదహారు రోజులు అవుతుంది. మీరు ప్రారంభించిన, మీరు మాట్లాడిన మాటే మీరు సభాముఖంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవ తారీఖు నుంచి మొదలు పెడుతున్నాం ఎకరం చొప్పున, ఒకరోజు తప్పించి ఒకరోజు ఎకరం అంటే ఇవాళ పదహారు రోజులు అంటే ఎనిమిది ఎకరాల వరకు పడాల్సిన రైతు భరోసా నిధులు కాస్త కేవలం మూడు ఎకరాలు కూడా పూర్తిగాని దౌర్భాగ్యమైన పరిస్థితి నెలకొంది. అంటే మొత్తం మీద రైతులతోటి, రైతుల జీవితాలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుకుంటుందని చెప్పవచ్చు. చాలామంది చాలా గ్రామాలలో రైతు భరోసా అనే అంశం ఏదైనా చర్చకు వచ్చిందంటే వాళ్ళు ఇచ్చినట్టేలే, మేము తీసుకున్నట్టేలే, వచ్చినప్పుడు చూద్దాం పో అని నిరాసక్తతతోటి, ఆగ్రహవేశాలతోటి రైతన్నలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆడిపోసుకుంటున్నారు. ఎందుకంటే ఇస్తా అన్నది ఇవ్వకపోతే ఎవరికైనా కోపం వస్తుంది. అసలు ఇవ్వకపోయినా పర్లేదు, అనవసరంగా మమ్మల్ని మాయ చేసి మాటలలో పెట్టి హామీల మీద హామీలు గుప్పించి మమ్మల్ని నిలువునా ముంచారు. ఈ పరిణామం భవిష్యత్తులో ఏదో రకంగా మేము దాని తగ్గ ప్రతీకారం తీసుకుంటామంటూ రైతన్నలు చెప్తున్న మాట ప్రతి ఊర్లో కాంగ్రెస్ నాయకుల చెవుల్లో మారుమోగిపోతున్నాయి. మొత్తం మీద రైతు రుణమాఫీ అలానే ఆగిపోయింది. దాంతోపాటు రైతు భరోసా మరి మూడు నెలల పాటు రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలలో సమీకరణలు చేసి రైతు సంఘాలు రైతులతో అభిప్రాయ సేకరణ సేకరించిన తర్వాత ఇంతకు ఏం చేశారా అంటే ఏమీ చేయకుండా మళ్ళీ అదే రైతు భరోసా పన్నెండు పదిహేను వేలు పోయి పన్నెండు వేలు చేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలతోటి, అబద్ధాలతోటి తన పరిపాలన కొనసాగిస్తుందని చెప్పి రైతన్నలు కరాఖండిగా తెలియజెప్పేస్తున్నారు.